వికలాంగుల సంక్షేమం కోసం వివిధ ప్రభుత్వ శాఖలతో కలిసి మంత్రిగారు జరిపిన సమీక్షా సమావేశంలో అధికారులు అంధత్వం గురించి అసహ్యంగా మాట్లాడినప్పుడు భాస్కర్ పట్నాయక్ వారికి ఎలా ఎదురు సమాధానం చెప్పాడో చాప్టర్ ముప్పై ఒకటిలో విన్నారు కదా. ఆంధ్రా బ్యాంకులో ఆఫీసర్గా పదోన్నతి తెచ్చుకోవడం కోసం పరీక్షలు రాసిన భాస్కర్ పట్నాయక్ ఎలాంటి వివక్షత ఎదుర్కొన్నాడో ఇప్పుడు వినండి. జాతీయ బహుమతి వచ్చిన తర్వాత మాకు సత్కారాలు జరుగుతున్న సమయంలో నాకు అశోక్ కుమార్కి పదోన్నతులు ఇప్పించాలన్న వాదనలు తోటి ఉద్యోగుల నుంచి, ఆహుతులైన పెద్దల నోటి నుంచి వినిపించడం మొదలుపెట్టిన తర్వాత నాలో కూడా నెమ్మది నెమ్మదిగా పదోన్నతి మీద ఆశ మొదలవుతూ వచ్చింది. అసలు వీళ్లకు ఉద్యోగం ఇవ్వడమే గొప్ప, అలాంటిది ఇంకా ప్రమోషన్స్ కోరుకోవడం అంటే అత్యాసే అనే విమర్శలు నా సహోద్యోగుల నోటి వెంట వినడానికి అలవాటు పడటంతో నేను ఇంతకాలం పదోన్నతిని తెచ్చుకోవాలనే కోరికని చంపుకుంటూ వచ్చాను. పదోన్నతి ఆశించకపోయినా నా చదువులను కానీ పోటీలకు వెళ్లడం కానీ నేను వదిలిపెట్టడం లేదు. అవి సాధించినప్పుడల్లా నేను కూడా జీవితంలో ఏదో సాధించగలుగుతున్నానన్న తృప్తి నాకు లభిస్తోంది. నాతో పాటు రాష్ట్రపతి దగ్గర జాతీయ బహుమతి అందుకున్న అశోక్ కుమార్కి కళ్ళు కనిపిస్తాయి గనక అతనికి పదోన్నతి ఇవ్వడంలో మేనేజ్మెంట్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ నా విషయంలో మాత్రం అతనికి కళ్ళు కనబడవు గనక పదోన్నతి ఎలా ఇస్తారు అనేవాళ్లు కూడా ఎక్కువ మంది ఉన్నారు. ఒక చూపు లేని వాడికి పదోన్నతి ఇచ్చే బదులు చూపున్నవాడికి పదోన్నతి ఇస్తే బ్యాంకుకు ఉపయోగకరంగా ఉంటుందన్నది వాళ్ళ అభిప్రాయం. మీరు కూడా పదోన్నతి కోసం ప్రయత్నం చేయండి. చూపు బాగున్న వాళ్ళకి మీరేమీ తీసిపోరు. ఇప్పటికే మీ రేటింగ్ మామూలు వ్యక్తుల కన్నా చాలా ఎక్కువగా ఉంది అని మరికొంతమంది నన్ను ముందుకు తోస్తున్నారు. అందరికీ ప్రమోషన్ల కోసం శిక్షణ ఇస్తూ మీరు వెనక ఉండిపోవడం ఏమీ బాగాలేదు అనేవారు మరికొందరి. ప్రతిసారి ఇలాగే జరుగుతూ ఉంటుంది. కొంతమంది నన్ను ముందుకు తోయడానికి ప్రయత్నిస్తుంటే మరికొంతమంది నన్ను దిగలాగడానికి ప్రయత్నించేవారు. నేను సిఏఐబి పరీక్ష రాస్తానని చెప్పినప్పుడు కూడా చాలామంది ఇలాగే నన్ను వెనక్కి లాగడానికి ప్రయత్నం చేశారు. నువ్వు సిఐఐబి పరీక్ష రాయడం ఏమిటి? చూపున్న వాళ్లే ఆ పరీక్ష పదేసార్లు రాసి కూడా ఉత్తీర్ణులు అవ్వలేకపోయారు. ఆ పరీక్ష రాయడానికి ఎంత కష్టపడాలో నీకు తెలుసా అంటుండేవారు. నేను ప్రమోషన్ అప్లికేషన్లో ఫోటోలు అంటించిన తర్వాత దానిలో వివరాలు నింపమని మా ఫ్యాకల్టీ మెంబర్స్ని అడిగితే నింపకపోగా, ట్రైనింగ్ సెంటర్లో మాకు పనులుంటాయి కదా, ఇలాంటి పనులు నువ్వు ఇంటికి వెళ్ళి చేయించుకోవాలి అనేవారు. అంటే అప్లికేషన్ నింపలేనివాడు అసలు ఆ పరీక్షకి వెళ్ళడమే అసంబద్ధమన్నది వాళ్ళ అభిప్రాయం అన్నమాట. చదువుకుంటానన్నప్పుడే అలాంటి వాతావరణం నా చుట్టూ ఉంటే నేను పదోన్నతికి వెడతానన్నప్పుడు ఎలాంటి వాతావరణం ఉంటుందో ఊహించండి. పోటీల్లో నెగ్గి బహుమతులు తీసుకువస్తుంటే నేను చాలా తెలివైన వాడినని పొగుడుతూ నాకు అభినందనలు చెబుతూ ఉంటారు. జీవితంలో ఇంకా ఎదగాలన్న ఉద్దేశంతో నేనేదన్నా ప్రయత్నం మొదలు పెడితే మాత్రం నన్ను కిందకి లాగడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. లోకం తీరు ఇలాగే ఉంటుంది. ఒకసారి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు నిర్వహించిన క్విజ్ పోటీలో ఆంధ్రా బ్యాంక్ తరపున పాల్గొనమని పిలుపు వచ్చింది. అకస్మాత్తుగా పిలుపు రావడం వల్ల ఇంకొంతమంది సభ్యులతో టీం తయారు చేసుకోవటానికి నాకు సమయం దొరకలేదు. మా బ్యాంకు తరపున నేను ఒక్కడనే ఆ పోటీకి వెళ్లాలని నిర్ణయించుకున్నాను. నేను ఒక్కడనే వెళ్ళడానికి అప్పడగారు కూడా అనుమతి ఇచ్చారు.
ఆ రోజున పోటీలో ఉన్న ఇరవై రెండు బ్యాంకు టీములను ఓడించి నేను మా బ్యాంకుకి రెండో బహుమతి పట్టుకొచ్చాను. ఒక్కో టీములో ముగ్గురేసి అధికారులున్నారు. కానీ మా టీములో నేను ఒక్కడినే సభ్యుణ్ణి. ఆ పోటీ బహుమతి ప్రధానోత్సవానికి నేను మా అన్నయ్యతో కలిసి సైకిల్ మీద వెళ్ళాను. అక్కడ S B I deputy general manager Nandan గారు నేను సైకిల్ మీద రావడం చూసి కంగారుపడి గేటు దగ్గర ఎదురుగా వచ్చి, మీరు ఇలా సైకిల్ మీద రావడం బాగోలేదు సార్, మీరు ముందు చెప్పి ఉంటే నేను కారు పంపించి ఉండేవాడిని అన్నారు. అంత పెద్దవాడు ఒక చిన్న గుమాస్తాకిచ్చిన గౌరవం ఆ సంస్థకే పేరు తెచ్చిందనుకోవాలి. ఆయన నన్ను చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళి ఆ రోజు ప్రధాన వక్త అయిన కోటా శ్రీనివాసు గారి పక్క సీట్లో కూర్చోబెట్టాడు. ఆ రోజు function State Bank of India వజ్రోత్సవం గురించి అయినా అందరు వ్యక్తులు మాట్లాడేటప్పుడు నా గురించి పొగుడుతూ మాట్లాడటం మొదలుపెట్టారు. పట్నాయక్ లాంటి వాళ్ళు బ్యాంకింగ్ రంగానికే గర్వకారణం అన్నారు. నా సిఏఐబి పరీక్షల విజయాలను గురించి చెబుతూ నన్ను చూసి అందరూ నేర్చుకోవాలని చెప్పారు. నాకు క్విజ్ పోటీలో నెగ్గినందుకు ఇచ్చే బహుమతితో పాటు స్టేట్ బ్యాంక్ స్టాఫ్ కూడా కొంత డబ్బు వసూలు చేసి నాకు బహుమతి కింద ఇచ్చారు. ఆంధ్రా బ్యాంకుకు వచ్చింది ద్వితీయ బహుమతి అయినా దృష్టి లేని వ్యక్తి ఇరవై రెండు బ్యాంకు టీముల్ని ఒక్కడే వచ్చి ఓడించడం అంత చిన్న విషయం కాదన్నారు. నేను ఆ రోజున నాకు వచ్చిన బహుమతుల గురించి ఇప్పుడు చెప్పడం లేదు. అంత పెద్ద బ్యాంకులో పనిచేస్తున్న ఉద్యోగులు ఒక అంధుడికి ఇచ్చిన గౌరవ మర్యాదలని గుర్తు చేసుకుంటున్నాను. నేను గనక అందరూ చెప్పినట్లు ఒక మూల కూర్చుని ఉంటే నాకు అలాంటి గుర్తింపు దక్కి ఉండేదా? అప్పటి బ్యాంకు నియమాల ప్రకారం నేను పట్టభద్రుడనయ్యాక నాకు పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనే పదోన్నతికి అర్హత వచ్చింది. నేను ఉద్యోగంలో చేరిన సమయంలో అటు బ్యాంకింగ్ సంస్థలలో కానీ ఇటు ప్రభుత్వ రంగ సంస్థలలో కానీ ఆఫీసర్ల పదోన్నతులకు నిర్వహించే పరీక్షల్ని అంధుల చేత రాయనివ్వడం లేదు. అప్పటికే అంధుల కోసం భారత సివిల్ సర్వీసెస్ గేట్లను తెరవడానికి జాతీయ అంధుల సంస్థ బొంబాయి మరియు జాతీయ అంధుల సమాఖ్య న్యూఢిల్లీ వారి సౌజన్యంతో భారత ప్రభుత్వంతోనూ యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్తోనూ నేను ఎడతెరిపి లేని పోరాటం చేస్తున్నాను గనక నేను మా బ్యాంకులో జరుగుతున్న పదోన్నతి పరీక్షలకు దరఖాస్తులు పెట్టడం లేదు. అక్టోబర్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పదోన్నతి పరీక్షల ప్రకటన రాగానే మొదటిసారి నేను దరఖాస్తు చేశాను. నా సహోద్యోగులు, శ్రేయాభిలాషులు నాకు హాల్ టికెట్ పంపుతారా లేదా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. నాకు మాత్రం హెడాఫీస్ నుంచి హాల్ టికెట్ వస్తుందన్న నమ్మకం ఉంది. కానీ పరీక్ష రాయడానికి ఒక లేఖకుని సహాయం ఇస్తారా లేదా అన్న అనుమానం ఉండేది. నేను సివిల్ సర్వీసెస్ పరీక్షలు రాయడానికి అప్లికేషన్ పెట్టినప్పుడు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చేసిన మోసం అదే కదా. హాల్ టికెట్ పంపినా వాడు నాకు లేఖకుని సహాయం ఇవ్వకపోవడంతో నేను పరీక్షలు రాయలేకపోయాను. ఈ అనిశ్చిత పరిస్థితుల్లో కూడా నేను పరీక్ష కోసం తీవ్రంగా చదువుకుంటూ ఉంటే నా సహోద్యోగులు నా వైపు జాలిగా చూస్తుండేవారు. అసలు అతడిని పరీక్ష రాయనిస్తారో రాయనివ్వరో కూడా తెలియదు. అతడు మాత్రం వేరే వాళ్ళతో చదివించుకుని మనకంటే ఎక్కువ కష్టపడుతున్నాడు అని గుసగుసలు ఆడుకుంటున్నారు. అందరి హాలు టికెట్లు పదిహేను ఇరవై రోజుల ముందే వచ్చేసినా నాకు మాత్రం సరిగ్గా పరీక్షకు మూడు రోజుల ముందు, అంటే నవంబర్ ఐదవ తేదీన హాల్ టికెట్తో పాటు పరీక్ష రాయడం కోసం ఒక లేఖకుని సహాయం కూడా ఇస్తున్నట్టు ఉత్తరం వచ్చింది. మొదటి అనిశ్చిత పరిస్థితిని అధిగమించినందుకు అందరూ నాకు శుభాకాంక్షలు తెలిపారు.
అయితే పరీక్ష రాసేటప్పుడు నాకు ఇవ్వవలసిన అధిక సమయం ఇవ్వలేదు. లేఖకుడు ప్రశ్న చదివితే నేను జవాబు చెప్పాలి, అది ఆయన రాసుకోవాలి. అందుకని మామూలు వ్యక్తులు రాసిన పరీక్షల కంటే మాకు కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. అందుకని యూనివర్సిటీ, ఇతర విద్యాసంస్థల పరీక్షలలో అందులోకి అధిక సమయం కేటాయిస్తారు. రెండు రోజుల్లో పరీక్ష పెట్టుకుని అధిక సమయం కోసం మాట్లాడినా నా మాటలు ఎవరు వింటారు అనుకుని దాని గురించి మాట్లాడటం అప్రస్తుతం అనుకున్నాను. పరీక్ష వ్రాయడానికి నన్ను నా కోసం ఏర్పాటు చేసిన ఒక గదిలో ప్రత్యేకంగా కూర్చోబెట్టారు. నా పరీక్ష కోసం ప్రత్యేకంగా ఒక పర్యవేక్షకుడు కూడా నియమించారు. పరీక్షలు నిర్వహించడానికి ముఖ్య పర్యవేక్షకునిగా నియమించబడ్డ ఆంధ్ర విశ్వవిద్యాలయం ప్రొఫెసర్ గారు ఆంధ్ర విశ్వవిద్యాలయం ఆసుపత్రిలో పనిచేసే ఒక కాంపౌండర్ని నాకు లేఖకునిగా నియమించారు. అతను పట్టభద్రుడే, కానీ అతనికి నత్తి ఉంది కాబట్టి అతను ప్రశ్నల్ని వేగంగా చదవలేకపోతున్నాడు. పదోన్నత పోటీ పరీక్షలు మన వేగానికి, జ్ఞానానికి, జ్ఞాపక శక్తికి పరీక్ష. ప్రశ్నాపత్రం పూర్తిగా మల్టిపుల్ చాయిస్తో కూడుకున్నది. ఆ ప్రశ్నలు చదవటంలో అతను చూపించే వేగం నేను జవాబులు చెప్పడానికి అత్యంత కీలకమైనది. జవాబులు రాయడానికి అందరితో పాటు సమానంగా నాకు కూడా తొంభై నిమిషాలు మాత్రమే సమయం ఇచ్చారు. అతను ప్రశ్న చదివాక నేను జవాబు చెప్తే అతను పెన్సిల్తో మార్కు చేయాలి. అంటే నేను చేయవలసిన పని కంటే పేపర్ చదివే అతనికి ఎక్కువ సమయం కావాలి. పరీక్ష మొదలైన నలభై ఐదు నిమిషాల్లో అతడు కేవలం ఇరవై ప్రశ్నలు మాత్రమే చదవగలిగాడు. అంటే ఇంకా మిగిలిన నలభై ఐదు నిమిషాల్లో అతడు నూట ఐదు ప్రశ్నలు చదివితే నేను వాటికి జవాబులు గుర్తించగలగాలి. నా పని అయిపోయిందని అనుకున్నాను. చేసేది లేక అక్కడ నా గదికి కేటాయించబడిన పర్యవేక్షకుడిని ప్రశ్నలు చదవమని అభ్యర్థించాను. ఆయన దానికి ఒప్పుకున్నాడు. ఇప్పుడు మరో సమస్య మొదలైంది. రమేష్ మా ఇద్దరి వేగం తట్టుకోలేక జవాబులు మార్కు చేయడంలో తికమక పడుతున్నాడు. ఇద్దరి భాగస్వామ్యం కాస్త ఇప్పుడు మూడు ముక్కల ఆట అయింది. ఈ విధంగా నిర్ణీత పరీక్షా సమయం పూర్తయినంత వరకు కేవలం ఎనభై ప్రశ్నలకు మాత్రమే జవాబులు చెప్పగలిగాను. అంటే నలభై నుండి నలభై ఐదు ప్రశ్నలు నిరుత్తరంగా మిగిలిపోయాయి. చేసేది లేక ఇదో రకంగా జవాబులు మార్కు చేసేయమన్నాను. ఎలాగూ మైనస్ మార్కులు లేవు. లేఖకుడు, పర్యవేక్షకుడు జరిగిన దానికి చాలా బాధపడ్డారు. ఆంధ్రా బ్యాంకు ప్రతినిధిగా పరీక్షా కేంద్రంలో పరీక్షలు ఎలా నిర్వహించబడుతున్నాయో చూడటానికి పర్సనల్ ఆఫీసర్ అన్ని గదుల్లోనూ తిరుగుతున్నారు. ఈ విధి నిర్వహణలో నా గదికి కూడా చాలాసార్లు వచ్చారు. జరిగినదంతా గమనిస్తున్నారు. నేను కూడా అతనికి ఫిర్యాదు చెయ్యాలి కదా. అనవసరమైన రాద్ధాంతం ఎందుకు లేని చెప్పి నేను కూడా ఆ సమయంలో చెయ్యవలసిన ఫిర్యాదు చెయ్యలేదు. నేను ఊహించినట్లే పరీక్ష పాస్ అవ్వలేకపోయాను. ఈసారి నాకు ఆనందం కలిగించిన విషయం ఏమిటంటే నా ఆత్మీయ మిత్రుడు, భౌతికంగా దివ్యాంగుడైన అశోక్ కుమార్కి పదోన్నతి వచ్చింది. సహోద్యోగులందరూ అతనికి పదోన్నతి వచ్చినందుకు చాలా సంతోషించారు. ఆంధ్రా బ్యాంకులో ఆఫీసర్గా పదోన్నతి తెచ్చుకోవడం కోసం పరీక్షలు రాసిన భాస్కర్ పట్నాయక్ ఎలాంటి వివక్షత ఎదుర్కొన్నాడో విన్నారు కదా. పదోన్నతి ఇవ్వకపోవడంతో భాస్కర్ పట్నాయక్ ఆంధ్రా బ్యాంక్ చైర్మన్ గారిని ముఖాముఖి కలిసినప్పుడు ఆ సమావేశంలో జరిగిన విశేషాలను గురించి చాప్టర్ ముప్పై మూడులో వినండి.